ఆ బావా చెప్పు.
బావా ఎక్కడరా బావా?
ఆవుకి గడ్డెడుతున్నాను రా.
అరే బా, నీకు ఒక విషయం తెలుసు నీకు? అది మీ బాబాయ్ ఉన్నారు కదా, మీ బాబాయ్కి రెండు పేలినాను రా ఆవుకి.
నిజమా? ఎక్కడ ఉన్నా నువ్వు?
పాకదానంరా, మన పాక దగ్గర కూర్చున్నాను, ఇద్దరు కలిసి వెళ్దాం, చూద్దాం, మనం చూద్దాం వెళ్ళి.
పోయినసారి ఒకటి పుట్టి చనిపోగానే మా బాబాయ్ చాలా బాధపడ్డాడు. ఈసారి రెండు పుట్టాయి, ఈసారి ఆనందపడతలేరా. దేవుడు సహాయం చేశాడు. దేవుడు మా బాబాయ్ని కనుకరించి రెండు ప్రియులు ఇచ్చాడు. ఈసారి ఆనందంగా ఉంది నాకే.
నమస్తే, చూశారు కదా, ఒక ఆవుకి రెండు పేర్లు పట్టడం అనేది చాలా లేరుగా జరుగుతాయి. కానీ మీకోసమనే, మీకు చూపించడం కోసమనే మేము ఈ వీడియో చేయడం జరిగింది. ఇదే విధంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు ముందు మంచి వీడియో చేస్తాం, మంచిగా చూపిస్తాం మీకు. Please subscribe.
Please subscribe.
Subscribe చేసుకోమని చెప్పండి.
Please subscribe.